ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. 31వ సంకీర్తన 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలలో దేవుని అద్భుతాలను పొందుటకు మీరు నిరీక్షణను కోల్పోకండి. మీరు నిరీక్షణ కలిగి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు మీకు సహాయము చేస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా కొరకు కనిపెట్టుకొను వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరము కలిగి ఉండుడి అన్న వచనము ప్రకారము ఈరోజు మీ అవసరతలేవైనా సరే వాటన్నిటినీ దేవుని దివ్య హస్తములకు అప్పగించండి. ఆయన మీకు సహాయము చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ప్రభు యొక్క మహిమ శక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి అన్న వచనము ప్రకారము యుద్ధములో పాల్గొనే ముందు ప్రత్యర్థి యొక్క బలాలు బలహీనతలు మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. లేని పక్షములో మనకు ఓటమి తప్పదు. మన ప్రత్యర్థి అయిన సాతాను ఒక కోణములో చూస్తే అత్యంత బలవంతుడుగాను, మరొక కోణములో చూస్తే బలహీనుడుగాను మనకు కనిపిస్తాడు. వాడిని తక్కువగా అంచనా వేయడానికి వీలులేదు. దేవుని దూతలలో నుండి సైతం మూడవ భాగాన్ని వాడి వైపు త్రిప్పుకోగలడు. వారే నేటి దినాన దురాత్మల సమూహాలు. దేవుని చేత సాక్ష్యము పొందిన మోషే, దావీదు వంటి వారిని సైతం పడగొట్టగలిగాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును సైతం అనేక మార్లు పడగొట్టాడు. మన బలహీనతలేమిటో వాడికి బాగుగా తెలుసు. మన బలహీనతలను వాడి బలముగా మార్చుకోకుండా ఉండాలంటే ఒకటే మార్గం, అదే దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించడం. అదే మన బలం. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో బలవంతులైయుండుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమంతటిలోనూ దేవుడు తన ప్రజలతో ఇదే సెలవిచ్చున్నాడు. మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి. అష్షూరు రాజుకైనను అతనితో కూడనున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సమూహముల కంటే ఎక్కువ సమూహము మనకు కలదు.
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ. మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగల జనులు యూదా రాజైన హిజ్కియా చెప్పిన మాటలయందు నమ్మకముంచిరి అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను అన్న వచనము ప్రకారము ధైర్యము వహించవలసింది యుద్ధము చేయడానికి కాదుగాని దేవుని ఆజ్ఞలను పాటించుట కొరకే. ప్రియులారా, ఇటువంటి ధైర్యం ఈ దినాలలో మరింత ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే క్రైస్తవ లోకం మొత్తం వాక్యాన్ని ప్రక్కనబెట్టి వాక్యాన్ని ఇష్టమొచ్చినట్టు బోధిస్తూ, ఇష్టమొచ్చినట్టు వింటూ, వాక్యమేమి చెబుతుందో పట్టించుకోకుండా ప్రవర్తిస్తున్నారు. ప్రియులారా, లేఖనమేమి సెలవిస్తున్నది అని అడిగి విచారించి ఆ ప్రకారము నడుచుకునేవారు అర్ధైపోతున్నారు. వాక్యానుసారముగా జీవించడానికి ధైర్యము కావాలి. ఏ పోరాటము కంటే కూడా దేవుని పట్ల విధేయత చూపడానికి ధైర్యము అవసరం. ఇదెప్పుడు మనకు సాధ్యమంటే దేవుడిచ్చే సర్వాంగ కవచమును మనము ధరించినప్పుడు మాత్రమే సాధ్యం. సర్వాంగ కవచమును ధరించి వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఆయన యందు బలవంతులయుండి దురాత్మశక్తులతో పోరాటము చేయుటకు మన హృదయములను సిద్ధపరచుకోవాలని దేవుడు ఈరోజు మన పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈ లోకములో అవసరతలలో ఉండేవారు అనేక మంది. నా బాధలకు ఎప్పుడు ముగింపు వస్తుందో, నా కన్నీళ్లు ఎప్పుడు తుడవబడతాయో, ఎప్పుడు నాకు మంచి ఉద్యోగము లభిస్తుంది, నా అప్పుల భారము తొలగుతుందా, నాకు సంతోషము కలుగుతుందా, నేను తలంచిన కార్యాలన్నీ ఎప్పుడు నెరవేర్చబడతాయి అని మీరు వివిధ కార్యాల పట్ల బాధ కలిగి ఉండవచ్చును. అయితే దేవుడు అటువంటి మిమ్మల్ని చూసి ఈరోజు ఏమంటున్నాడో చూడండి. నా కుమార్తె, కుమారుడా, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుడు అద్భుతాలను జరిగించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన మీ చేతిని పట్టుకొని నడిపిస్తాడు. కాబట్టి మీరు ఆయన యందు నిరీక్షణ కలిగి జీవించండి. నిశ్చయముగా మీ నిరీక్షణ వ్యర్థము కాదు. ప్రియులారా, నిరీక్షణ అనున్నది విలువైనటువంటి ధననిధి. ఒక యవనస్తుడు తన ఉద్యోగమును కోల్పోయి చాలా సంవత్సరాల తర్వాత కూడా ఉద్యోగమును సంపాదించుకోలేకపోయాడు. అతడు చేసిన ప్రయత్నములు ఏవి కూడా ఫలించలేదు. అతడు మద్యానికి బానిసయ్యాడు. దేవుని ఉనికిని సైతం తిరస్కరించుటకు ప్రారంభించాడు. చివరికి ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చాడు. ప్రియులారా, ఆ సమయంలో ఆ యవనస్తుని దగ్గరకు వచ్చిన తన స్నేహితుడు ఆ విషయము తెలుసుకొని అతనిని సమీపంలోని ప్రార్థనా మందిరానికి తీసుకుని వెళ్ళాడు. ఆ ప్రార్థనా మందిరములో ఒక దైవజనుడు దేవుని వాక్యాన్ని బోధించిన పిదప అందరి కొరకు ప్రార్థన చేస్తున్న సమయంలో ఆ యవనస్తుని పేరు పిలిచి, మీరు మీ జీవితమును అంతము చేసుకోవాలని చూస్తున్నారు, కానీ ప్రభువైన యేసు మీరు జీవించుట కొరకు ఆయన ప్రాణమును సమర్పించాడు. మీకు ఉద్యోగము లభిస్తుంది. మీరు ఈరోజే రక్షణను పొంది యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి రా అని చెప్పాడు. అది వినగానే ఆ యవనస్తుడు దిగ్భ్రాంతి చెందాడు. అతని హృదయములో సమాధానము కలిగింది. మరుసటి దినమే అతనికి ఒక చక్కటి ఉద్యోగము లభించింది. అతడు తన మొదటి నెల జీతమును తీసుకొని వచ్చి ఆ మందిరములో కానుకగా సమర్పించాడు. ప్రియులారా, ఎంత గొప్ప మార్పు కదా! అవును, మన దేవుడు నిజమైన దేవుడు, ప్రతి ఒక్కరి అవసరతలను తీర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అద్భుతము పొందుటకు నిరీక్షణ కలిగి ఉండుటయే మార్గము. కాబట్టి నిరీక్షణను కోల్పోకండి. అవును, దేవుడు మన కష్టమును తొలగించి మనల్ని ఆశీర్వదిస్తాడు. విశ్వాసమును కోల్పోకండి. మీ యొక్క నిరీక్షణ లేని స్థితి మహిమాన్వితమైన సాక్ష్యముగా మారుతుంది. అటువంటి నిరీక్షణను పొందుకోవాలంటే ఆ నిరీక్షణ యేసు క్రీస్తు ప్రభువే. ఈరోజే ఆ యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి రండి. మీరు కోల్పోయిన నిరీక్షణను తిరిగి పొందుటకు ఆయన మీకు సహాయము చేస్తాడు. అదెప్పుడు సాధ్యమంటే మీరు ఈ లోక అవసరతలన్నిటినీ విడిచిపెట్టి మీరు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మీ కుడి చేతిని పట్టుకొని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలు ఏమైనా సరే వాటన్నిటినీ క్రీస్తు నామములో సమస్తాన్ని తీర్చి మీ దుఃఖాన్ని సంతోషముగా మార్చి మిమ్మలను ఒక సాక్షి బిడ్డగా ఉండునట్లు చేసి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా నిరీక్షణ కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కనికరము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసి మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు నీ యొద్దకు మా అవసరములను తీసుకొని వస్తున్నాం. దేవా, మా కొరతలను తీసివేయము. నీ నుండి ఆశీర్వాదములను పొందుటకు మాకు కావలసిన విశ్వాసమును అనుగ్రహించుము. దేవా, నీ యొద్ద నుండి మేము అద్భుతాలను పొందుకొనుటకు మాకు కావలసిన గొప్ప నిరీక్షణను దయచేయము. దేవా, వాక్యములో విన్న యవనస్తుని వలె మేము ఇతరులకు సాక్షిగా జీవించినట్లు మేమెల్లప్పుడూ నీ కొరకు కనిపెట్టుకుని ఉండునట్లు మమ్మలను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ దినాన దర్శించండి నాయన. అయ్యా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.